Audio Jungle.
Hi అండి, నమస్తే. నేను మీ కమల. Welcome to Kamala Vantinti Ruchulu. నేను బాగున్నానండి, మీరు అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మనం చపాతీలు విత్ ఆలు కర్రీ అయితే మనం ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. మరి చపాతీలు ఎప్పుడు చేసినా గట్టిగా వచ్చేస్తున్నాయి లేదా టైం ఎక్కువసేపు ఉంటుంటే బిగిసిపోతున్నాయి అంటాం కదండి. కానీ ఆ విధంగా కాకుండా మనం చేసిన వెంటనే కాకపోయినా 2-3 గంటల తర్వాత కూడా అదే స్మూత్నెస్తో ఉండే విధంగా ఈరోజైతే మనం ఈ చపాతీల్ని ప్రిపేర్ చేసుకుందామండి. 2 వేలతో తుంచితే ఉండే మెత్తదనం అయితే ఈరోజు మనం చేసే చపాతీల్లో ఉంటాయండి. మరి ఈ రెసిపీని మీరు చూడాలనుకుంటే ముందుగా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఆలూ కర్రీ కోసం బంగాళదుంపలు అయితే తీసుకుందామండి. ఇక్కడ నేను ఇలా పొడవుగా కట్ చేసుకుని తీసుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకుని 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకుని ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని ఒక 3 విజిల్ వచ్చే వరకు మనం గ్యాస్ మీద పెట్టేసుకుందామండి. ఇవి ఉడుకుతూ ఉంటాయి. ఇప్పుడు చపాతీ కోసం పిండి కలుపుకుందాం. దీనికోసం నేను 3 కప్పులు గోధుమ పిండి తీసుకుంటున్నాను. దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని పిండి మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత దీంట్లోకి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. వేసుకుని ఈ పిండి మొత్తానికి కూడా ఆయిల్ పట్టేలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం చపాతీ పిండి కలుపుకోవాలండి. చపాతీ పిండి ఎప్పుడూ కూడా కొంచెం స్మూత్గా వచ్చేలా కలుపుకోవాలండి. పిండి కలుపుకునే విధానాన్ని బట్టి కూడా ఉంటుందండి మన చపాతీలు గట్టిగా రావడం మెత్తగా రావడం అనేది కూడా. వాటర్ కరెక్ట్గా చూసుకుని మనం స్మూత్గా కలుపుకుంటే పిండి అనేది చపాతీలు బాగా వస్తాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలిపిన తర్వాత మనం మూత పెట్టుకుని ఒక పావు గంట నుంచి 20 నిమిషాల వరకు రెస్ట్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం మనం ఆనియన్స్ కట్ చేసుకుందాం. ఆలూ కర్రీ కోసం ఎప్పుడు కూడా ఆనియన్స్ ఇలా పొడవుగా కట్ చేసుకుంటే కర్రీ అయితే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ ఆనియన్స్ అండ్ చిల్లీ కట్ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్న బంగాళదుంపలు ఉన్నాయి కదండి, అవి కొంచెం చల్లారిన తర్వాత ఇలా పీల్ తీసేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న బంగాళదుంపల్ని ఇక్కడ 3 నుంచి 4 ముక్కల వరకు కట్ చేసుకోవాలండి. ఓకే అండి, నేనైతే ఈ విధంగా ముక్కలన్నీ కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు కర్రీ చేసుకుందాము. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుని దాంట్లోకి 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత 2 నుంచి 3 పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసుకున్నాం కదండి ఆనియన్స్, సన్నగా కట్ చేసిన ఆనియన్స్ని ఇలా మెదుపుకుని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత దీంట్లో ఒక టేస్ట్కి సరిపడైతే కల్లుప్పు వేస్తున్నానండి. మనం ఎక్కువగా సాల్ట్ కన్నా కల్లుప్పు యూస్ చేయడం వల్ల మంచిదండి మనకి.
అయోడిన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కల్లుప్పునైతే ఎక్కువ ప్రిపేర్ చేయండి, బాగుంటుంది. ఇప్పుడు ఇలా వేసుకున్న ఆనియన్స్ ఇవి కూడా బాగా లైట్ బ్రౌన్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని దాంట్లో కొంచెం కరివేపాకు, అలాగే ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత దీంట్లోకి ముందుగా ఉడికించుకున్నటువంటి ఆలు కూడా వేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి 1 స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే కొద్దిగా పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ గరం మసాలా, చికెన్ మసాలా ఏం యూస్ చేయట్లేదు నేను. ఎక్కువ మసాలా లేకుండానే curries అయితే నేను ప్రిపేర్ చేస్తానండి. చూస్తున్నారు కదా, ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఉడికనివ్వాలి. ఇప్పుడు మనం పక్కన నానబెట్టుకున్నాం కదా పిండి, ఒకసారి తీసుకుని ఈ విధంగా బాగా కలుపుకోవాలి మళ్ళీ కూడా. ఈ విధంగా కలిపిన తర్వాత వీటిని ఉండల కింద పక్కన తీసుకుందాం సమానంగానే. ఇలా తీసుకున్న తర్వాత ఈ ఉండలన్నీ కూడా రౌండ్గా చుట్టుకుని పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పెట్టిన ఉండల్ని ఒక్కొక్కటి తీసుకుని మనం పిండిలో, పొడి పిండిలో డిప్ చేసుకుంటూ మనం రౌండ్గా చపాతీలు అయితే చేసుకోవాలండి. ఇలా చపాతీ పీట మీద చేయొచ్చు, లేదంటే రోటీ మేకర్ ఉంటుంది కదా, దాని ద్వారా కూడా మీరు చేసుకోవచ్చండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత గ్యాస్ మీద ఒక తవా పెట్టుకుని ఈ చపాతీలు అయితే మనం కాల్చుకుందాము. ఇలా తవా పెట్టిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. నేను స్టార్టింగ్ ఎప్పుడు కూడా ఫస్ట్ చపాతీకి అయితే కొంచెం ఆయిల్ వేసి కాలుస్తాను, అప్పటి నుంచి మామూలుగా కాలుస్తాను. ఫస్ట్ చూడండి ఆయిల్ వేసాను. ఆయిల్ వేసిన తర్వాత చపాతీ వేసుకుని మళ్ళీ పైన కూడా ఆయిల్ స్ప్రెడ్ చేసి అప్పుడు రెండు వైపులా కూడా ఈ చపాతీని బాగా కాల్చాను. కాల్చిన తర్వాత ఈ చపాతీని పక్కకు తీసేసుకుందాం హాట్ బాక్స్లోకి. ఈ విధంగా తీసిన తర్వాత ఇప్పుడు చపాతీ వేసుకోవాలండి. నేను ఇప్పుడు ఆయిల్ వేయలేదు, కొంచెం కాలిన తర్వాత వేస్తాను. ఇలా కాలిన తర్వాత రెండో వైపు టర్న్ చేసి అప్పుడు పైన ఆయిల్ అప్లై చేయాలి. మళ్ళీ రెండో సైడ్ కూడా తిరిగేసుకుని ఇప్పుడు ఆయిల్ అప్లై చేసుకుని రెండు సైడ్లు కూడా బాగా కాల్చుకోవాలి. ఈ విధంగా రెండు వైపులు కూడా బాగా కాల్చుకుని మనం చపాతీలన్నిటిని కూడా సో పక్కకు పెట్టేసుకోవాలండి. చపాతీలు ఎప్పుడు మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలంటే, లో ఫ్లేమ్లో పెడితే ఏమవుద్దంటే గట్టి పడిపోతాయి. ఓకే అండి, చూస్తున్నారు కదా, మరి ఎంతో టేస్టీ అయినటువంటి చపాతీ విత్ ఆలూ కర్రీ అయితే మనకి రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, చాలా స్మూత్గా వచ్చినాయండి మనకి. ఇలా 2 ఫింగర్స్తో తుంచితే తుంచి ఇలాగ ఉన్నాయి, చూస్తున్నారు కదా. మరి ఎంతో టేస్టీ అయినటువంటి హెల్దీ రెసిపీ అని కూడా చెప్పొచ్చండి ఇది మనకి. మరి ఎక్కువసేపు మనకి గట్టి పడకుండా మెత్తగా ఉండేటువంటి ఈ చపాతీలు అయితే ఈరోజు మనం ప్రిపేర్ చేసుకున్నాము. చూస్తున్నారు కదా, చాలా స్మూత్గా వచ్చినాయి. మరి ఈ చపాతీతోటి aloo curry with lemon onion use పెట్టుకుని తింటే మరి చాలా బాగుంటుంది కదండి. ఆ టేస్ట్ అయితే మరి చెప్పి కన్నా తింటేనే టేస్ట్ అయితే తెలుస్తుందండి. చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చినాయి.
మరి మన వీడియోలు అందరూ చూస్తున్నారండి, కానీ ఎవరు లైక్ చేయట్లేదు. బట్ లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మీ ఒక్క లైక్ మాకు చాలా సపోర్టింగ్ కింద ఉంటుంది. అలాగే ఈ వీడియోలు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అలాగే కొంచెం సపోర్ట్ ఇవ్వండి. మీ సపోర్ట్ వల్ల మేము మరిన్ని వీడియోలన్నీ కూడా చేస్తాము. ఓకే అండి, నేను ఈరోజు చేసినటువంటి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ సింబల్ ఉంటుంది, ఆల్ అని ఉంటుందండి. ఆ సింబల్ మీద ట్యాప్ చేస్తే అప్పుడు నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు నేను చేసేటువంటి ప్రతి వీడియో మీరు వెంటనే చూడొచ్చండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. తప్పకుండా లైక్ మాత్రం చేయండి. అండ్ అలాగే ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. Thank you.